నమస్కారం జై జయభోజన్ టీవీ న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం తీవ్ర ఎండలతో ఏపీటీఎస్ లో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ తెలంగాణ కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల నేడు మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో జగన్ ప్రచారం ఏపీలో రెండు రోజుల్లో అరవై మూడు పాయింట్ మూడు ఒక్క లక్షల మందికి పెన్షన్లు పంపిణీ ఎండ వేడితో అనేక ప్రాంతాలు ఉడికిపోతున్నాయి తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో రికార్షుడ్ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి ఎండలతో ప్రజలు ఠారిత్తిపోతున్నారు ఈ సమయంలో వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు జారీ చేసింది మరో ఐదు రోజుల పాటు భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయని హెచ్చరించింది నలభై ఐదు డిగ్రీలు దాటి నమోదయ్యే అవకాశం ఉందని అప్రమత్తం చేసింది దీంతో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి అలాగే నలభై ఒక్క మండలాల్లో తీవ్రంగా నూట పదహారు మండలాల్లో మోస్తరు వడగాల్పులు వీచాయి రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు మండలాల్లో మోస్తరు వడగాల్పులు వీస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ విడుదల చేయనుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణకు ఏమేం చేస్తామనేవి ఈ మేనిఫెస్టోలో వెల్లడిస్తారు రాష్ట్ర విభజన హామీల అమలు ప్రత్యేక కారిడార్లు ఇంటర్నేషనల్ స్కూల్స్ తదితర అంశాలకు ఇందులో చోటు దక్కనుందని తెలుస్తోంది జాతీయ కాంగ్రెస్ ఇప్పటికే న్యాయపత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసింది అయితే రేపు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్రానికి ఏం చేస్తామనే వివరాలతో మేనిఫెస్టోను విడుదల చేయనుంది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ప్రచారంలో మరింత స్పీడ్ పెంచుతున్నారు ఈరోజు మరో మూడు నియోజకవర్గాలు ఆయన పర్యటించనున్నారు మూడు నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు ఇక మూడు సభల్లో పాల్గొనేందుకు ఉదయమే తాదేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరినున్నారు సీఎం జగన్ ఉదయం పది గంటలకు నరసాపురం లోక్సభ స్థానం పరిధిలోని నరసాపురంలో ఉన్న స్టీమియర్ సెంటర్లో జరిగే ప్రచార సభలో పాల్గొని ప్రసంగిస్తారు ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నరసరావుపేట లోక్సభ స్థానం పరిధిలోని పెదకూరపాటి నియోజకవర్గంలోని క్రూసూర్ సెంటర్లో జరిగే సభలో పాల్గొంటారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోషాలయ్య ఓ మోషాల బాబు నువ్వు ఎలాంటి వాడు నీ కూటమి ఎలాంటిదో చెప్పడానికి ఒక్క పాంప్లెట్ సరిపోరా అని అడుగుతా ఉన్నాను ఇది గుర్తుందా మీ అందరికీ ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో కూటమిగా ఇదే ముగ్గురితో కలిసి ఇదే ముగ్గురి ఫోటోలతో ముఖ్యమైన హామీలు అని మీ ప్రతి ఇంటికి ఆయన సంతకం పెట్టి పంపించాడు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేదే లేదు ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ వ్యవహారం హాట్ టాపిక్ గా మారిపోయింది గత నెలలో సచివాలయం దగ్గర వృద్ధులు పెన్షన్దారులు పడిగాపులు పడాల్సినగా ఇక ఈ నెల చాలా మందికి బ్యాంకుల్లో నగదు జమ చేసింది ప్రభుత్వం అయితే ఆ డబ్బుల కోసం బ్యాంకుల దగ్గర భారీ క్యూలు దర్శనమిచ్చాయి ఒక్కసారిగా బ్యాంకులకు దగ్గరకు పెద్ద ఎత్తున తరలి రావడంతో వారికి పెన్షన్లు పంపిణీ చేయడం బ్యాంకర్లకు సవాలుగా మారింది మరోవైపు కొన్ని సాంకేతిక కారణాలతో డబ్బులు తీసుకోకుండా వృద్ధులు వెనుదికి వెళ్ళిపోవలసి వచ్చింది మే ఒకటో తేదీన ప్రారంభమైన పెన్షన్ల పంపిణీ ఈరోజు కూడా బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు ఇక బ్యాంక్ ఖాతాల్లో సొమ్ములు జమ కాని వారికి మే నాలుగో తేదీన అంటే రేపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయనుండారు మహిళా కమిషన్లోని రెండు వందల ఇరవై మూడు మంది మహిళా ఉద్యోగులను తొలగిస్తూ తాజాగా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా కీలక నిర్ణయం తీసుకున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ స్వాతి మలివాల్ ఢిల్లీ మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఉన్న సమయంలో ఈ నియామకాలు నిబంధనలు ఉల్లంఘించాయని గవర్నర్ అన్నారు కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగిస్తే మహిళా కమిషన్ను మూసివేయాలని లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశించడంపై స్వాతి మలివాల్ ఆందోళన వ్యక్తం చేశారు ఆయన ప్రకారం కమిషన్లో తొంభై మంది ఉద్యోగులు ఉన్నారు వారిలో ఎనిమిది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు మిగిలిన వాళ్ళందరూ మూడు నెలల ఒప్పందం ఉంటుంది ఈ మహిళా కమిషన్ రూపొందించడానికి చాలా మంది రక్తం చెమటలు చిందించారని అన్నారు తనను జైలుకు పంపిన మహిళా కమిషన్ మూసేసే పరిస్థితి రానివ్వబోమన్నారు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చేశారు భారత్ తమ దేశంలోకి విదేశీ వలసదారులను అనుమతించేందుకు భయపడుతుందని తీవ్ర ఆరోపణ చేశారు అందుకే వంటి ఆర్థిక అభివృద్ధి వేగంగా లేదని చురకంటించారు కాగా వాషింగ్టన్ లో పార్టీ నిధుల సేకరణ కార్యక్రమంలో జో బైడెన్ మాట్లాడుతూ భారత్ జపాన్ చైనా రష్యా దేశాలపై విరుచుపడ్డారు ఈ దేశాలు విదేశీ వలసదారులను తమ దేశంలోకి ఆహ్వానించేందుకు భయపడుతున్నాయి అందుకే వాటి ఆర్థిక వ్యవస్థలు వేగంగా వృద్ధి చెందకుండా ఇబ్బంది పడుతున్నాయన్నారు కానీ అమెరికా వలసదారులను స్వాగతిస్తుందట ఈ కారణంగానే వారు దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమయ్యేందుకు కృషి చేస్తూ ఉంటారని చెప్పుకొచ్చారు తీవ్ర ఎండలతో ఎప్పుడూ ఉక్కిరి బిక్కిరయ్యే ఎడారి దేశం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో ఇటీవల అనూహ్య వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయి గత నెలలో ఈ ఎడారి దేశాన్ని కుంభదృష్టి వణికించగా తాజాగా మరోసారి ఇక్కడ వర్షాలు కురుస్తున్నాయి దీంతో ఇప్పటికే పలు అంతర్జాతీయ విమాన సర్వీసులు రద్దయ్యాయి బుధవారం రాత్రి నుంచి యూఏఈ వ్యాప్తంగా వాతావరణం మారిపోయింది దుబాయ్ అబుదాబీ సహా పలు నగరాల్లో ఈదురుగాలు బొరుములు మెరుగులుతూకుండే వర్షాలు కురుస్తున్నాయి పలుచోట లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి ఫలితంగా దుబాయ్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో పలు విమానాలు రద్దయ్యాయి కొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి శుక్రవారం వర్షాలు కొనసాగే అవకాశం వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు That. So I got the old one. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ అద్భుతంగా కొనసాగుతోంది దాదాపు సగానికి పైగా మ్యాచ్లు అయిపోయాయి ఇప్పుడు ప్లే ఆఫ్ ఆసక్తికరంగా మారుతున్నాయి దీంతో మొదటి నాలుగు స్థానాల్లో ఉండాలని ఆయా టీంలు తహతహలాడుతున్నాయి కాగా గురువారం సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఒప్పల్ వేదికగా రాజస్థాన్ రాయల్స్ తో తలపడింది ఈ మ్యాచ్ చివరి పంత వరకు ఉత్కంఠగా సాగింది రెండు వందల రెండు భారీ లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన రాయల్స్ కేవలం ఒక్క పరుత ఎడతో ఓడిపోయింది దాంతో హైదరాబాద్ టీం ఐపీఎల్ పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి చేరుకుంది బంగ్లాదేశ్ తో టీ ట్వంటీ సిరీస్లో భారత్ అమ్మాయి దూకుడు కొనసాగిస్తున్నారు మరో రెండు మ్యాచ్లు మిగిలి ఉండగానే ఐదు టీల సిరీస్ ను మూడు సున్నాతో ప్రవేశం చేసుకున్నారు గురువారం మూడో టీ ట్వంటీలో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో ఆతిథ్యం చిత్తు చేసింది మొదట బౌలర్లు కట్టిదిట్ట బౌలింగ్ చేయడంతో బంగ్లా ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట పదిహేడు పరుగులు చేయగలిగింది కొత్తపేట నియోజకవర్గం పలు గ్రామాల్లో బండారు సత్యానందరావు ప్రచారం భారీ జనసందోహం మధ్య కొనసాగుతోంది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకటించడంతో మేనిఫెస్టోలోని పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి దానికి తోడు అన్నదమ్ములకు అనేక కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావుకు విజయాన్ని తెచ్చిపెడుతుందని స్థానికులు అంటున్నారు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో స్వచ్ఛందంగా బండారు గెలుపు కృషి చేస్తున్నారు కులమతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని పనిచేసే వ్యక్తి సౌమ్యుడిగా పేరున్న వ్యక్తి బండారు సత్యానందరావు అని ప్రజల్లో నమ్మకం కలిగిందంటున్నారు గతంలో బండారు సత్యానందరావు రెండు సార్లు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు రోడ్లు కానీ ఎవరి స్థలాలు కానీ ఎల్లు కానీ ట్రైన్లు కానీ ఇటువంటి అన్ని కామెస్ ఏవైతే మీరు పుట్టు పెట్టడం జరిగిందో పాంచాలే అవుతూ ఉన్నారు ఇవన్నీ తప్పనిసరిగా పూర్తి చేయడానికి మీకు తెలియజేసుకుంటూ ఇదే విధంగా అభిమానంతో రేపు మే పదమూడు జరిగిన నాకు ఒకటి బాలయ్య గారి అబ్బాయి హరీష్ మహోరి గారు ఎంపీ అభ్యర్థి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి కలవపూడి శివ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆకివీడు మండలం చిన్నకాపురం అపారోపేట ప్రచారంలో భాగంగా ఉండి నియోజకవర్గం అభివృద్ధి తన ఎజెండాగా ముందుకొస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు ముద్రగడ పద్మనాభం వ్యవహార శైలిని కూతురు క్రాంతి వ్యతిరేకించారు కేవలం పవన్ కళ్యాణ్ తిట్టడానికే ముద్రగడని జగన్ వాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తన వద్ద కృషి చేస్తానని తెలిపారు అందరికీ నమస్కారం నేను క్రాంతి బార్లపుడి ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయిని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు వంగా గీత గారిని గెలుపించడానికి కష్టపడవచ్చు కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని ఓ కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్క ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను ఎట్టకాలకు సంక్షేమ విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన బోనులో చిరుత చిక్కింది ఐదు రోజులుగా చిరిత కోసం ఆటోవిటెక్ అధికారులు గాలిం చర్యలు చేపట్టారు దీన్ని పట్టుకోవడానికి ఐదు బోనులు ఇరవై కెమెరాలు ఏర్పాటు చేశారు ఈ చిరుతను నెహ్రూ జూ పార్క్ తరలించనున్నారు జూలో దీని ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అమరాబాద్ టైగర్ రిజర్వ్ తరలించనున్నట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు చిరుతపుల్ చిక్కడంతో పరిసర గ్రామాల ప్రజలు ఊపిరి పిలుచుకున్నారు ఐదు రోజులుగా వీళ్లంతా ప్రాణభయంతో గడిపారు కులం లేదని మతం లేదని గ్రామాల్లో శాంతి కావాలి అభివృద్ధి చెందాలి సుభిక్షంగా ఉండాలి అన్నదే నా లక్ష్యమని మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు అదే విధంగా మండలం నుంచి రామశేఖర్ గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు ముఖ్యంగా వాళ్ళ గ్రామంలో జరిగిన దాడుల గురించి చెప్పారు వాళ్ళ గ్రామం ఎంత రాజకీయమైన గ్రామం ఆయనకి తెలుసు అందరికీ తెలుసు నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఆ దాడుల్ని ఎంత సమర్థవంతంగా అడిచివేశానో కూడా వారికి తెలుసు ఇక్కడ కులం లేదు మతం లేదు గ్రామంలో శాంతి కావాలి గ్రామం అభివృద్ధి చెందాలి గ్రామం సుభిక్షంగా ఉండాలి అదే నా ఏకైక లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా తప్పుడు అభిప్రాయాలు వస్తారా ఉన్నాయి అనేది వారు చెప్పారు అది ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు జరుగుతూ ఉన్న వ్యవహారం అదే కొన్ని విషయాల్లో అపోహలు సృష్టించి తద్వారా వ్యక్తులను విడదీయాలని వ్యవస్థలను విడదీయాలని కులాల మధ్య మతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు దాన్ని మీరు ఎవ్వరూ పట్టించుకోవద్దు అనేది కూడా ఈ సందర్భంగా మా గత చరిత్ర చూశారు మా తండ్రి గారు ఏ విధంగా పనిచేశారో నేను ఏ విధంగా పనిచేశానో మీ అందరికీ తెలుసు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ పొత్తు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఏ విధంగా నందమూరి తారక రామారావు గారి పరిపాలన చేశారో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేశారో కూడా మీకు చరిత్ర ఉంది ఆ చరిత్ర ఆధారంగా మాత్రమే నేను వాడు మీ ముందుకొచ్చి ఇవి అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా మండల కేంద్రాల్లో క్రిస్టియన్స్కి కమ్యూనిటీ హాల్స్ కావాలనేది వారు కోరారు అది బెక్కవోలుకి సంబంధించి ఆ రోజు ప్రయత్నం చేశాం చివరికి వచ్చేపాటికి అక్కడ ఉన్నది ఒక దాన్ని ఒక భవనాన్ని దాన్ని పూర్తిగా రినోవేట్ చేసి అది ఇవ్వడానికి అంతా రెడీ చేసిన సందర్భంలో ప్రభుత్వం మారడం అది మరుగున పడిపోవడం కూడా జరిగింది తప్పనిసరిగా రేపు రాబోయే ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో తప్పనిసరిగా మండల కేంద్రాల్లో క్రిస్టియన్స్కి కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి తప్పనిసరిగా కృషి క్రిస్టియన్స్థానాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఇస్తా ఉన్నా అదేవిధంగా ఫాస్టర్స్కి ఇల్లు నిర్మాణం గురించి కూడా వారు ప్రస్తావించడం జరిగింది ఆ సమస్య ఎందుకంటే పక్కాయిలు అనేది బడుగు బలహీన వర్గాలు వారికి అందరికీ ఇచ్చేదే దాంట్లో తప్పనిసరిగా ఫాస్టిస్ కన్సిడరేషన్ తీసుకొని మరి ఏదైతే ఇవాళ ఇక్కడ ఒక సంఘంగా పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు వీళ్ళందరూ సలహా చూసిన మేరకు ఎవరెవరు అరువులు ఉన్నారో అందరికీ పకాయిలు కేటాయించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు దానికి తప్పనిసరిగా కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇంకొక ప్రధానమైన అంశం వారి ఏమైనా కోఆప్షన్ పదవులు కోఆప్షన్ పదవులు ఏవైతే ఉన్నాయో అవి అసలైన మైనారిటీలకు కాకుండా తప్పుడు సర్టిఫికెట్లు తెచ్చుకున్న వాళ్ళకి ఆ పదవులు వస్తూ ఉన్నాయి ఆ విధంగా కాకుండా అరుపుకి మాత్రమే కేటాయించాలనేది అది చాలా సమంజసమైన డిమాండ్ అది తప్పనిసరిగా అది ఆ విధంగానే ముందుకు వెళతామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ స్పష్టంగా నేను ఆశిస్తా ఉన్నా ఇక గారు కూడా కమ్యూనిటీ హాల్స్ గురించే చెప్పారు అది తప్పనిసరిగా చేస్తాం అదేవిధంగా రంగంపేట మండలం నుంచి ఏరియా గారు మరి వాళ్ళు కొన్ని ఆయనకున్న ప్రత్యేకమైన పరిస్థితులు ఆయనకున్న ఆర్థిక ఇబ్బందులు చెప్పారు మరి వాళ్ళ తండ్రి గారు దావీద్ గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘమైన అనుభవం ఉన్న కుటుం అనుబంధం ఉన్న కుటుంబం అది అదేవిధంగా వారికి మరి పెదరాయవరంలో చర్చికి నేను నిధులు మంజూరు చేయడం కూడా జరిగింది అదేవిధంగా వారు జీతాల గురించి ప్రస్తావించారు ఇది తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది ప్రతి నెల ఐదు వేల రూపాయలు జీతాలు ఇవ్వాలనేది నిర్ణయం తీసుకుంది వారు చెప్పారు దాని మేనిఫెస్టోలో పెట్టలేదని ఇది వచ్చిందంత డీటెయిల్డ్ మేనిఫెస్టో కాదు ప్రధానమైన అంశాలు మాత్రమే తెలియజెప్పడం జరిగింది దాంట్లో కూడా సూపర్ సిక్స్లో కూడా ఫాస్ట్ని గుర్తించడం వారికి తగిన జీతాలు ఏర్పాటు చేయడం అనేది కూడా సోపరి లో ఆ కార్యక్రమం కూడా ప్రకటించారు అదేవిధంగా పెన్షన్కి సంబంధించి బీసీలకి యాభై సంవత్సరాలు అన్నారు అది దళితులకు కూడా వర్తిస్తుంది అనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవైనంగా తెలియజేసుకుంటూ ఉన్నాను ఇక ఎవరైతే ఇక్కడ రచ్చబడుతున్న వ్యక్తులు ఉన్నారో రామకృష్ణారెడ్డి బీజేపీకి వెళ్ళాడు అందువల్ల ఇబ్బందులు వస్తాయేమో అని మాట్లాడే వ్యక్తులు చరిత్ర ఒకసారి చూడండి నా చరిత్ర చూడండి మీ అందరికీ తెలిసిందే ఇది పారదర్శకంగా ఉన్నదే ఇదంతా తూర్పుగోదావరి జిల్లాలో పోలీసులు భారీగా నగదును సీజ్ చేశారు గోపాలపురం మండలం జగన్నాథపురం గ్రామ శివార్లోని చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించారు ఈ క్రమంలో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో తరలిస్తున్న రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల నగదును పోలీసులు గుర్తించారు దానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో సీజ్ చేసినట్లు దేవరపల్లి సర్కిల్ సిఐ బాలసురేష్ బాబు తెలిపారు మండలం పేరా రామచంద్రపురం గ్రామంలో అణపతి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ కుమారుడు ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ సత్తి గౌతమ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా గడప వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు

అనపర్తి మండలం దొప్పలపూడి గ్రామంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి మరియు సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు మీరు ప్రభుత్వ చూపించారు స్తోత్రాలు బాగా ఇప్పుడు నేను ఎలక్షన్ పరీక్షలు నిలబడి ఉండండిగా దేవా ఈ బిడ్డల పక్షంగా మీరు ఉండండి చక్కని నైనా నా తండ్రి పరిపాలన మీరు నైనా జరగడానికి సహాయం చేస్తారు అలాగే ప్రభు ఈ సంవత్సరం కూడా నైనా బిడ్డలు నా తండ్రి అత్యధికమైనటువంటి మెజారిటీతో ఆయన నీ బిడ్డలు గెలవడానికి మీరు సహాయం అయ్యి దానికి ప్రజలందరూ కూడా ప్రోత్సాహకరంగా ఉండడానికి సహాయంగా ఈ స్తోత్రాలు ఒక మంచి నాయకుల్ని మేము ఎన్నుకోవడానికి ప్రభువ నైనా ప్రతి ఒక్కరికి జ్ఞానము ఆలోచన మీరు దయచేవలసిందిగా నేను అడుగుతున్నాం నైనా ప్రతి రోజు కూడా మా అధికారుల కొరకు నైనా అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ఇదిగో నీ బిడ్డల నిమిత్తమై ఇప్పుడు ప్రార్థిస్తుంటుంది కదా దేవా నీ బిడ్డలను మీరు దీవించండి ఆశీర్వదించండి వారి ఆలోచనలన్నింటినీ సఫలపరచండి వీళ్ళతో ప్రయాణం చేస్తున్న బిడ్డలందరికీ మీ కాపుదాలు ఇచ్చి నడిపించండి నైనా నా తన అత్యధికమైనటువంటి మెజారిటీతో నీ బిడ్డలు గెలవడానికి సహాయం దయచేయండి యాడికి మండలంలోని వేములపాడు నగరు గ్రామాల్లో రోడ్ షోను తాడిపత్ర నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జేసీ అశ్వంతిరెడ్డి నిర్వహించారు ఈ సందర్భంగా గ్రామస్తులు వైసీపీ ప్రభుత్వం వచ్చాక గండికోట నుంచి వచ్చే మంచి నీళ్లు మురిగ్గా వస్తున్నాయని అన్నారు అస్మిత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక గండికోట నుంచి వచ్చే మంచి నీళ్లు తెప్పిస్తామని మాట ఇచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఎంపీ జేసి దివాకర్ రెడ్డి సీనియర్ నాయకులు పాల్గొన్నారు తప్ప అవి నేను ఈరోజు నేను గ్రామ గ్రామం తిరిగాను దాదాపు పంతొమ్మిది తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతంలోనే ఎప్పుడైతే బిజినారా గారు రోడ్లు అండ్ బిల్డింగ్ మినిస్తున్నాడు అప్పుడు మీకు ప్రతి గ్రామ గ్రామానికి రోడ్లు ఇచ్చారు అయినా కాదా ఎక్కడా లేని విధంగా ఎక్కడి నుంచో ప్రతిసారి ప్రతి ఊర్లో కొత్త కోట్లు వచ్చారు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఊళ్ళలో వాళ్ళని అడగండి మీరు మీ ఊర్లలో ఎప్పుడు మీకు రోడ్లు వచ్చాయని ఎవరైనా చెప్పారంటే దాంట్లో ఐదేళ్ళు పదేళ్ళ కిందటే కానీ దాదాపు మన ముప్పై ఏళ్ళ కిందటే ఆర్ రోడ్లు అయితేనేమి సిమెంట్ రోడ్లు అయితేనేమి ప్రతి గ్రామానికి కనెక్టివిటీ చేసా చెప్పండి మీరు అందరితో అదేవిధంగా నేను ఊళ్ళు తిరుగుతానప్పుడు ఇంటింటి వద్ద పోయినప్పుడు ఖచ్చితంగా అందరినీ అడిగా ఏంటమ్మా మీ ఊర్లో పెద్ద సమస్య అనేది ఎస్పెషలీ ఆడవాళ్ళు ఏమన్నారంటే అన్నా మాకు తాగునీరు సమస్య చాలా ఉందని చెప్తాను నేనప్పుడు వాళ్ళకి ఒకటే అడిగా ఎందుకమ్మా మీకు సమస్య మీకు గండికోట నీళ్ళు ఉన్నాయి అదే విధంగా అంతకుముందు చాగలు నీళ్ళు ఉన్నాయని చెప్పి అడిగాను వాళ్ళు ఒకటే అడిగారు అన్నతో అన్నా మాకు గండికోట నీళ్ళు ఉన్నాయి కానీ గండికోట నీళ్ళలో చాలా మురికి వస్తానని చెప్పారు అన్నా నేను అడుగుతా మీ అందరినీ ఐదేళ్ల కిందట ఎప్పుడైతే మేము ప్రాజెక్ట్ చేపట్టామో అప్పుడు కూడా మీకు నీళ్ళు వచ్చాయా నాకు తెలిసి మీకు రాలేనప్పుడు ముక్కు నీళ్ళు కేవలం మీకు ఒకటే చెప్తా దానికి కారణం ఏంటంటే ఈ ఐదు వేల సంవత్సరాల్లో ఎప్పుడైతే ఏదైతే వైకాపా ప్రభుత్వం ఉందో వారి నిర్లక్ష్యం వల్ల మెయింటెనెన్స్ లేక ఖచ్చితంగా ప్రతి దగ్గర ప్రాబ్లం వచ్చి మీకు ముందు నీళ్ళు వస్తున్నాయి నేను మీ తెలియజేస్తానంటే రాబోయే కాలంలో ఎప్పుడైతే మీరు తెలియజేసే ప్రభుత్వం ఎన్నుకుంటారో ఆ రోజు నుంచి మీకు మంచి నీళ్ళు వచ్చేటట్టుగా చేస్తాను తెలియజేస్తున్నారు చాలా మంది నా దగ్గరకు వచ్చారు అలా గండికోట నీళ్ళు మురికిగా ఉన్నాయి మాకు గండికోట నీళ్ళు వద్దు మాకు ముందు చాగల్ పైప్ లైన్ ఉంది ఆ నీళ్ళు ఇప్పిందని చెప్పి నేను ఒకటే చెప్తున్నా మీ అందరికి అన్నా నేను గండికోట నీళ్ళన్న బాగా చేస్తాను మీకు చాగల్ నీళ్ళ ఇస్తాను ఏదో ఒకటైతే ఖచ్చితంగా నేను ఇతర ముఖ్యంగా చేస్తాను తెలియజేస్తున్నాను అన్నా అదే ముఖ్యంగా ముఖ్యంగా ఏం చెప్పారంటే ఎస్సీ కాలనీలో ఒక రోడ్డు సమస్య ఉంది పెద్దది ఎప్పటి నుంచో ఈ సమస్య ఏదో కొత్తగా కాదు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతాల్లో ఎప్పుడంటే మన ప్రభుత్వ మండలు అప్పుడే నా దృష్టికి తీసుకొచ్చారు కానీ ఒక చిన్న సమస్య వల్ల ఆ రోడ్డు చేపట్టలేకపోయినా కానీ విశేషాలు నమస్కారం